హాయ్ అండి, welcome to our channel. మినపగారెలు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు కదండి. కానీ అవి వెయ్యాలంటే కనుక చాలా కష్టపడుతూ ఉంటారు. కొంతమందికి చేతులు కాలుతూ ఉంటాయని భయపడుతూ ఉంటారు కదా. అలా కాకుండా చిన్న ట్రిక్స్తో ఎన్ని గారెలైనా ఈజీగా వేసేయచ్చు. అవేంటో ఎలాగో చూద్దాము. మినపగారెలకి పొట్టు మినపప్పు అయితే చాలా టేస్టీగా ఉంటుంది మినపగుళ్ళు కన్నా కూడా. పొట్టు మినపప్పు అయితే క్లీన్ చేసుకోవడం కష్టమని చెప్పి ఎక్కువ మినపగుళ్ళు వాడుతూ ఉంటారు కదా. అలా కాకుండా ఇదైతే చాలా బాగుంటుంది. ఒక 2 గుప్పులు పప్పు పక్కన పెట్టేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేయకూడదు, 2-3 స్పూన్ల కన్నా ఎక్కువ వేయకూడదు. మనం సాల్ట్ కూడా పిండి గ్రైండ్ చేసుకున్నప్పుడే వేసేసుకోవాలి. అప్పుడు పిండి లూజ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. పప్పు పక్కన పెట్టుకున్నాం కదా, అది కూడా కలిపేసుకోవాలి. ప్లేన్ గారెలు కాబట్టి ఉల్లిపాయ ముక్కలు ఏమి వేయట్లేదు. ఇప్పుడు ఎలా వేయాలో చూద్దాం. ఒక డబ్బా మూత తీసుకుని ఒక క్లాత్ తీసుకోవాలి, కాటన్ క్లాత్, వైట్ క్లాత్ తీసుకుని చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక రబ్బర్ వేసేసుకోవాలి. మనకి పప్పు క్లీన్ చేసే వీడియో మన వీడియోలో ఉంది, ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలనేది మన ముందు వీడియోలో ఉంటుంది, కావాలంటే చూడండి. చేతికి వాటర్ తడి చేసుకుని పిండి ముద్ద తీసుకుని మనం క్లాత్ కట్టుకున్న మూతలోకి వేసుకోవాలి. మూతలోకి గారెలాగా వేసుకోవాలి ఈ విధంగా. చూడండి, ఈ విధంగా వేసుకుని ఆయిల్ హీట్ చేసేసుకుని మీడియం ఫ్లేమ్ పెట్టుకుని గారెలు ఈజీగా వేసేసుకోవచ్చు. మనకి ఈజీగా ఓడొచ్చేస్తాయి. అలాగే అన్నీ ఈవెన్గా వస్తాయి, మొత్తం సమానంగా వస్తాయి అన్నమాట. ఒకటే సైజులో ఉంటాయి. మనం ఎన్ని గారెలు వేసినా కూడా మనకు చేతులు కూడా కాలవు. అలాగే ఆయిల్ కూడా చెదరకుండా ఉంటుంది. రెండు వైపులా ఈవెన్గా కాల్ చేసుకుని మనం గారెలు తీసేసుకోవటమే. టేస్టీ టేస్టీ గారెలు రెడీ. అలాగే ఇంకో ట్రిక్ చూద్దాము. మనం టీ వడ పోసుకునే స్ట్రెయినర్ ఉంటుంది కదా, దాన్ని తీసుకుని పిండిని చూడండి ఈ విధంగా పెట్టేసుకుని కూడా ఈజీగా వేసేసుకోవచ్చు. అసలు ఎన్ని గారెలైనా అవలేలుగా వేసేయచ్చమాట. చూడండి, పిండి అసలు అంటుకోదు, ఎంత ఈజీ ప్రాసెస్. గారెలు వేయాలంటే భయం అనే వాళ్ళకి, అలాగే కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళకి ఈ ట్రిక్ బాగా పనిచేస్తుంది. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.